పేరు కాదు, మనం ఎన్ని జన్మలెత్తినా చేరుకోలేని మహాశిఖరం. అంటే కోట్లాది మందికి ప్రాణం, ఒక భారతదేశ ప్రజలకే కాదు, ప్రపంచ దేశాల్లో మనిషి భూమి మీద ఎక్కడ నివసిస్తున్నాడో వారందరికీ స్వేచ్ఛ కోసం, స్వాతంత్రం కోసం, సమానత్వం కోసం అది కోట్లాది మంది ప్రాణం. ఇది అంబేద్కర్ పుట్టినరోజు అంటే మన పుట్టినరోజు కాదండి, ఇది జ్ఞాన దినం. ప్రపంచంలో ఏదైతే జ్ఞానం ఉందో, ఏదైతే చదువుంటున్నామో IAS, IPS, group 1, group 2, teachers, professors, lecturers, police శాఖ, రెవెన్యూ శాఖ, విద్యాశాఖ, ఏ శాఖలో ఏ డిపార్ట్మెంట్ ఏదైతే చదువు అని మనం భావిస్తున్నామో ఆ చదువులకి విజ్ఞాన దినంగా ఐక్యరాజ్య సమితి మరి నేషనల్ విజ్ఞాన దినంగా ప్రకటించడం జరిగింది. ఇంకో విషయం, అంబేద్కర్ యొక్క గొప్పతనం చెప్పాలి అంటే నేను చాలా మంది ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్తారు, అంబేద్కర్ అంటరానితనాన్ని నిర్మూలించాడు, అంబేద్కర్ మరి వర్ణ వివక్షకు గురయ్యాడు, ఇలా చెప్తారు. అయ్యా అవన్నీ కరెక్టే, కానీ కొత్త కొత్త విషయాలు మనం చెప్పాలి. ప్రతి సంవత్సరం అయ్యే విషయాలు చెప్పుకుంటూ వెళ్తే ఆ పోయిన సంవత్సరం మాట్లాడారు మాస్టర్ గారు, అయ్యే విషయాలు చెప్పారా అంటారు. నేను కొత్త విషయం ఒకటి చెప్తున్నాను. ప్రపంచ దేశాల్లో ఉన్న కమ్యూనిస్ట్, సోషలిస్ట్, క్యాపిటలిస్టులు, వివిధ మార్క్సిస్ట్, లెనినిస్ట్, బుద్ధిజం అన్ని ఇజాలందరూ కూడా కూర్చొని ఈ ప్రపంచంలో పేదరికాన్ని పోగొట్టాలి అంటే మనం ఏం చేయాలి, ఏ సిద్ధాంతాన్ని అవలంబిస్తే, దేన్ని మనం అవలంబిస్తే పేదరికాన్ని మనం పోగొట్టగలం అని ప్రపంచ మేధావులందరూ రౌండ్ టేబుల్ సమావేశంలో కూర్చుంటే అక్కడ అన్ని దేశ రాజ్యాంగాలు పరిశోధన చేశారు. అప్పుడు ఆ మేధావులు చెప్పిన అంశం ఏంటంటే, భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాల్లో అడ్మినిస్ట్రేట్ గ్రంథంగా మనం దాన్ని అనుసరిస్తే ప్రపంచంలో పేదరికం అనేది పోగొట్టడానికి అవకాశం ఉంటుందని వాళ్ళు తీర్మానం చేశారు. అప్పుడు ఆ భారత రాజ్యాంగాన్ని అధ్యయనం చేసిన తర్వాత ప్రపంచ దేశాలకు అందరికీ వెలుగునిచ్చి జ్ఞానోదయం చేసిన మహనీయుడు ఆయన పుట్టినరోజునే జ్ఞానదినంగా ప్రకటించడం జరిగింది. అలాగే ఇంకొక విషయం చెప్పి నేను ఆపేస్తాను. అంబేద్కర్ భారత రాజ్యాంగం 14వ ఆర్టికల్ 14, 15, 16, 17 రాజ్యాంగ పీఠికకి మరి 14వ ఆర్టికల్ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇవ్వడం జరిగింది. 14వ ఆర్టికల్ అంటే ఏమిటంటే, ఉన్నోడు, లేనోడు, నల్లోడు, తెల్లోడు, కూలోడు, నాలోడు, మధ్యతరగతి, సామాన్యుడు, ఉన్నతుడు, చదువుకున్నాడు, చదువులేనోడు, ఎవరైనా సరే ఈ స్వతంత్ర భారతదేశంలో పుట్టిన వాడందరూ భారతీయుడే. వీరి చట్టం దృష్టిలో అందరూ సమాన.
సమాన హక్కులున్నాయని తెలియజేసిన మహనీయుడు. కాబట్టి ఈ రోజు ఎవడైనా సరే తక్కువనో ఎక్కువనో, మేము గొప్ప, మేము తోపు, మేము హీరోలు అని తక్కువగా చూస్తే భారత శిక్షా స్మృతి, భారత చట్టం ప్రకారం వారు నేరస్తులని చట్టం చేసిన మహనీయుడు, అంత మహోన్నతుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరి ఈ సందర్భంగా మరి తోటమూల మరి అంబేద్కర్ యువజన సంఘం అందరూ సోదర సోదరులందరూ కూడా పిలిచి నాకు సన్మానం చేసి మరి అంబేద్కర్ గురించి నాలుగు మాటలు మాట్లాడమన్నారు. మరి అంబేద్కర్ గురించి మాట్లాడితే సముద్రం అంత లోతది, మాట్లాడలేము, వర్ణించలేము, చెప్పలేము. యుగ పురుషుడు, కలియుగ పురుషుడు, ప్రపంచానికే ప్రపంచ మేధావి. నాకు ఈ అవకాశం కల్పించిన తోటమూల అంబేద్కర్ యువజన సంఘం సోదరి సోదరులకి మరియు తోటమూల సోదరి సోదరులకి అందరికీ కూడా మనస వాచ కర్మణ అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శి. జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.